నమస్తే, నేను Vamsi. Welcome to news chips. రాజకీయాలే కాదు, క్రీడల్లోనూ రాణిస్తుంది ఆమె. ఏకంగా paris వేదికగా జరుగుతున్న ఒలింపిక్ క్రీడల్లో ఓ ఎమ్మెల్యే పాల్గొనబోతున్నారు. ఆ ఎమ్మెల్యేనే బీహార్కు చెందిన శ్రేయాసి సింగ్. ఒలింపిక్స్ క్రీడల్లో రాజకీయ నేతలకు స్పెషల్ ఎంట్రీ అంటూ ఏదీ లేదు, అర్హతే ప్రామాణికం. అయితే బీహార్లోని జమాయ్ ఎమ్మెల్యేగా ఎంపిక కాకముందే శ్రేయాసి సింగ్ షూటింగ్ క్రీడాకారిణి, అర్జున్ అవార్డు గ్రహీత కూడా. డబుల్ ట్రాప్ విభాగంలో 2014లో గ్లాస్గోలో జరిగిన కామన్వెల్త్ గేమ్స్లో రజత పతకాన్ని ముద్దాడారు. 2018లో గోల్డ్ కోస్ట్లో జరిగిన పోటీల్లో బంగారు పతకాన్ని సైతం అందుకున్నారు. ఇక శ్రేయాసి సింగ్ స్వస్థలం గిధౌర్. ఢిల్లీలోని హన్సరాజ్ కాలేజీ నుంచి ఆర్ట్స్లో డిగ్రీ కూడా చదివారు. ఆపై ఫరీదాబాద్లోని మానవరచన్ యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేశారు. శ్రేయాసి 2022లో జరిగిన ఆ రాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసి సిట్టింగ్ ఎమ్మెల్యే విజయ్ ప్రకాష్పై 41,000 ఓట్ల మెజార్టీ సాధించారు. ఆమె బీహార్ మాజీ ఎంపీ దిగ్విజయ్ సింగ్ కుమార్తె. తల్లి పుతుల్ సింగ్ బంకా నియోజకవర్గ ఎంపీ. అమ్మా నాన్నలిద్దరూ రాజకీయాల్లో రాణించడంతో ఆమె కూడా ఆ దిశగా అడుగులు వేశారనే చెప్పాలి. సో ఏది ఏమైనా ఒక ఎమ్మెల్యే ఒలింపిక్స్లో అథ్లెట్గా పాల్గొనటం, భారత్కు పతకం సాధించే స్థాయిలో ఆమె ఉండటం నిజంగా భారత్ గర్వించదగ్గ విషయమే. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణిస్తూ ఉన్నారు. ఒక మహిళ ఇటు రాజకీయంగా అదేవిధంగా క్రీడల్లోనూ రాణించటం మనందరం కూడా హర్షించదగ్గ పరిణామమే. రానున్న రోజుల్లో ఇంకా చాలామంది అథ్లెట్లు భారత్ నుంచి రాబోతూ ఉన్నారు. పతకాల వేట షురు అయిపోయింది. ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యే కూడా పతకాన్ని సాధించాలని, దేశ కీర్తి పతాకాన్ని వినువీధుల్లో ఎగరవేయాలని మనస్ఫూర్తిగా మనము కోరుకుందాం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.